కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఈరోజు పిల్లలందరూ మనమందరం కూడా చాలా సంతోషంగా ఒక పండుగలాగా మన పాఠశాలలో ఈ యొక్క షూజు స్కూల్ బ్యాగ్ల పంపిణీ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. వీటంతటికీ కారణం ఏంటంటే మన ఉప్పునుంతల గ్రామవాసి, మన ఉప్పునుంతల మన ఉప్పునుంతల ప్రాథమిక పాఠశాలలో చదువుకొని మరి గొప్పగా ఎదిగి అమెరికాలో స్థిరపడినటువంటి మర్యాద రుక్మారెడ్డి గారు మరి ఈ అంతటి కార్యక్రమం వెనుక ఫౌండర్గా, మర్యాద ఫౌండేషన్ ఫౌండర్గా ఉండి మనకి ఈ బ్యాగ్స్ కానీ ఈ షూస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. మరి సార్ వాళ్లకు, మర్యాద ఫౌండేషన్ వారికి, కృష్ణారెడ్డి సార్ గారికి, వాళ్ళ టీమ్స్ అందరికి కూడా పేరు పేరున మరొకసారి మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సారు మన దగ్గరనే ఇట్లా ఇదే పాఠశాలలో కూర్చొని బాగా చదువుకొని అమెరికా వెళ్ళిండు. మరి సార్ వెళ్ళిండు, దేని ద్వారా వెళ్ళిండు? చదువు ద్వారా వెళ్ళిండు. మరి అట్లాంటి చదువు కూడా ఇక్కడ మేము అందిస్తున్నాం. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీరు కూడా బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని మీరు కూడా గొప్ప స్థాయికి అమెరికా వెళ్ళడం కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, సార్ వాళ్ళ పొలిటీషియన్స్ కానీ గొప్ప స్థాయికి ఎదగాలి. అప్పుడే ఈ ఫౌండర్ ఏదైతే మన రుక్మారెడ్డి సార్ ఉన్నారో, తర్వాత కృష్ణారెడ్డి సార్ ఉన్నారో, ఇక్కడ వేదికపై ఉన్నటువంటి వాళ్ళు అందరం కూడా సంతోషించే రోజు ఏంటంటే మీరు కూడా గొప్ప స్థాయికి ఎదగాలి. ఎదిగి మీరేం చేయాలి? మళ్ళీ అప్పుడు కూడా స్కూల్ ఉంటుంది కదా, అప్పుడు కూడా మీరు ఎదిగిన తర్వాత మళ్ళీ మీ ఎక్కడి నుంచి అయితే వచ్చిరో ఆ మూలాలు మర్చిపోకుండా ఆ గ్రామానికి, ఆ స్కూల్కి మీరు కూడా సర్వీస్ ఇవ్వాలి. ఓకేనా? చేస్తారా? కాబట్టి సార్ కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది, రుక్మారెడ్డి సార్ కూడా. సార్ మరి మీరు ఏమైనా మెసేజ్ ఇస్తారా అంటే సార్ చెప్పిండు, సార్ నా మాటగా మీరు చెప్పండి సార్, తల్లిదండ్రులకు చెప్పండి పిల్లల్ని బాగా చదివించమని, విద్యార్థులకు చెప్పండి పిల్లలు బాగా చదువుకోమని, చదువుకుంటే ఏదైనా సాధించవచ్చని నేనే బెస్ట్ ఎగ్జాంపుల్ సార్, వాళ్ళకు ఆ ఉదాహరణ చెప్పండి అని మరి సార్ తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆ ఎడ్యుకేషన్ని బాగా పొంది గొప్ప స్థాయికి వెళ్తారని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఆశిస్తూ, ఇప్పుడు మరి విషయం అయితే మరి సార్ సుమారు డెబ్బై వేల రూపాయలు స్కూల్ బ్యాగ్స్ గత సంవత్సరం కూడా మాకు ఇవ్వడం జరిగింది. అక్కడ గర్ల్స్ కి బాయ్స్ కి సుమారు నూట యాభై బ్యాగులు ఇవ్వడం జరిగింది యాభై వేల రూపాయలతో. ఇప్పుడు కూడా మళ్ళీ సుమారు డెబ్బై వేల రూపాయలతోటి అందరికీ షూజు, కొత్తగా చేరినటువంటి వాళ్ళకు బ్యాగ్స్. సో సార్కి కంపల్సరీ చేయాల్సిన అవసరం ఏం లేదు. చాలా మంది అమెరికా పోయారు, కానీ అందరూ సర్వీస్ చేస్తున్నారా? చేస్తలేరు. కానీ మరి సార్ ఎందుకు చేస్తున్నా అంటే, నా గ్రామానికి నా స్కూల్కి నా అవసరం ఉంది, నేను ఒక్కనే ఎదిగొస్తే సరిపోదు, నాతో పాటు ఇంకా చాలా మందిని ఎదిగ ఎదగదీయాలి, ఈ సమాజ ఎదుగుదల కృషి చేయాలని మరి సార్ ప్రయత్నం చేసింది. కాబట్టి సార్ ప్రయత్నానికి మనందరం కూడా తోడుగా ఉంటూ సార్ ఏదైతే కోరుకున్నాడో విద్యార్థుల గొప్ప స్థాయికి ఎదిగే విధంగా టీచర్లుగా మేము, తల్లిదండ్రులుగా మీరు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలుగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మనందరం కూడా కృషి చేద్దామని మరొకసారి కోరుకుంటూ మర్యాద ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి ప్రతినిధి మర్యాద కృష్ణారెడ్డి గారిని ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
Good morning everyone. వేదిక పైన ఉన్నటువంటి మన గ్రామ పెద్దలు కట్టానంతరెడ్డి గారికి మరియు ఆ, ప్రధానోపాధ్యాయులు ఆ, హనుమంత్ రెడ్డి సార్ గారికి, సారీ, శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి మరియు ఈ స్కూల్లో ప్రధానోపాధ్యాయులు గారికి మరియు మిగతా ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు మరి ఆ, you know, ఆ, విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు. సో మర్యాద ఫౌండేషన్ అనేది యాక్చువల్గా ఈ సంవత్సరం వచ్చే స్థా- స్థాపించడం అంటే లాస్ట్ ఇయర్ యాక్చువల్గా ఈ థాట్ లేకుంటే లాస్ట్ ఇయర్ స్ఫూర్తితో ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలనే ఇంటెన్షన్తో మా బ్రదర్ అయినటువంటి రుక్మారెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాన్ని ఎంతో గొప్పగా తీసుకెళ్లే ఇంటెన్షన్తో మేము పనిచేయాలని తలుస్తున్నాము. సో మేము కూడా మీలాగానే ఇదే స్కూల్లో ఫిఫ్త్ వరకు చదువుకున్నాం. సో ఇక్కడే కూర్చున్నాం. అంటే అఫ్కోర్స్ ఈ స్కూల్ కాకపోవచ్చు, సో వేరే స్కూల్లో మీలాగానే కింద కూర్చొని లైక్ you know బ్యాగులు, చిన్న చిన్న బ్యాగులు, ఆ, ఆ, అది మిమ్మల్ని చూస్తుంటే ఇప్పుడు మమ్మల్ని మేమే చూసుకున్నట్టు వచ్చింది. ఈవెన్ మా టీచర్ కూడా, హనుమాన్ హనుమంతరెడ్డి టీచర్ కూడా సో ఇదే ప్లేస్ నుంచి ఈ స్థాయికి వచ్చినాం. సో చదువుకుంటే ఏది లేదు అనేది ఉండదు. సో మీ స్కూల్ అనేది ప్రైవేట్ స్కూల్ కి ఎక్కడ you know తీసిపోని విధంగా సార్ తీర్చిదిద్దుతున్నాడు. సో అదే విధంగా మీకంటూ ఒక uniform, like you know shoe కానీ బ్యాగ్స్ కానీ ఒక even uniform also. So we we can plan it as per sir guideline లో. సో మేము తప్పకుండా ప్లాన్ చేస్తాం. మీరు ప్రైవేట్ స్కూల్లో తీసిపోని విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రైమరీ స్కూల్స్ మీద ఫోకస్ ఎక్కువ ఉంది.
హనుమాన్ శ్రీనివాస్ రెడ్డి సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈవెన్ నెక్స్ట్ ఇయర్ అంటే హై స్కూల్ కూడా, so we can do it sir. Any emergency ఏదైనా నెసెసరీ ఉంటే డెఫినెట్ గా మేము ఫౌండేషన్ నుంచి చేస్తాం సార్. ఈ ఫౌండేషన్ అంటే మా మా ఫ్యామిలీ కదా సార్, మా నుంచి మా ఊరు నుంచి పోయిన మా బ్రదర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సో డెఫినెట్ గా స్కూల్ కి మాత్రం ఎవరైనా చేయడానికి వెనకాడారు సార్. సో అదే విధంగా ఉపాధ్యాయుల సహకారం ఉంటే సో ఇట్లాంటి ఆపర్చునిటీస్ మేము కూడా ఇంటెన్షన్ తో తీసుకుంటాం సార్. సో శ్రీనివాస్ మన వెంకటేష్ సార్ మాత్రం చాలా అప్రిషియేట్ చేయాలి సార్. ఇట్లాంటి టీచర్ ఉన్నందుకు మీరు you know రుణపడి ఉండాలని చెప్పాలి. ఎందుకంటే ఈ కాలంలో సో ఆల్వేస్ you know తను ఫాలో అవుతా ఉంటాం వాట్సాప్ లో కానీ ఫేస్బుక్ లో కానీ. సో చాలా గ్రేట్ ఎఫర్ట్స్ you know మీకు ఇట్లాంటి ఉపాధ్యాయుడు దొరికినందుకు మీరు గ్రేట్ I mean appreciate చేయాలి మిమ్మల్ని. సో మీరు కూడా సార్కి సహకారం ఇవ్వాలి, పెంపొందించాలి ఈవెన్ టీచర్స్ కి. అదేవిధంగా మీరు చదవాలి, బాగా చదివితేనే ఈ రోజు you know భవిష్యత్తు ఉంది, చదువు లేకపోతే ఏం లేదు. So my request is you know మీరు మీరు కూడా మాకన్నా గొప్ప స్థాయికి ఎదగాలని మా ఆకాంక్ష. సో మా మర్యాద ఫౌండేషన్ నుంచి మాత్రం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం సార్. తప్పకుండా you know మీ సహకారాలు ఉండాలి. ధన్యవాదములు.
Thank you sir. Sir వారు చెప్పినట్టుగా సార్ ఏదైతే మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారో వాటిని మనం వినియోగించుకున్నప్పుడే ఆ ఫలితాలు అనేవి మనకు వస్తాయి. మనకు ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మనందరం తెలుసుకున్నాం. కానీ చాలా మంది గొప్ప విషయాలు తెలుసుకుంటారు కానీ వాటిని పాటించారు. పాటించినప్పుడు ఇట్లాంటి అద్భుతాలు ఇట్లాంటి పేద ప్రజలకు ఎంతో మంది సామాజిక మార్పు కోసం ఉపయోగపడతాయి సార్. మీకు మరొకసారి ప్రత్యేకంగా ఈ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మర్యాద ఫౌండేషన్ నుంచి ఈ బ్యాగ్స్ పంపిణీ చేస్తారు కాబట్టి సార్ని, కృష్ణారెడ్డి సార్ని ఈ సందర్భంగా ఫెలిసిటేషన్ స్వీకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Sir please sir. Sir చెప్పినట్టుగా డబ్బులు చాలా మందికి ఉంటాయి కానీ మనసు కొందరికే ఉంటాయి. అట్లాంటి మనసు ఉన్న వాళ్ళను మనం కూడా మనసులో పెట్టుకోవాలి, మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి సారు కృష్ణారెడ్డి సార్ని ఈ ఫెలిసిటేషన్ స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వేదిక పైనటువంటి అతిథులందరూ, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సంగీత మేడం.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక.